ఏ ప్రభుత్వాలైనా విద్య, వైద్య, ఆరోగ్య రంగాలపైనే ప్రధానంగా దృష్టి పెట్టాలి. వైద్య, ఆరోగ్య రంగాలను తాము ఎంతో అభివృద్ధి చేశామని పాలకులు చెప్పుకుంటున్న ఈ మాటల్లోని డొల్లతనం ఇప్పటికీ బయటపడుతోంది. తన బిడ్డ కోసం ఒక తండ్రి పడిన కష్టం ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. ఇందుకు సంబంధించిన వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారడంతో విషయం వెలుగులోకొచ్చింది. వివరాల్లోకి వెళితే తూర్పు గోదావరి జిల్లా కోటనందూరుకు చెందిన అల్లు శిరీష అనే గర్భిణిని కుటుంబ సభ్యులు విశాఖ కింగ్ జార్జ్ ఆసుపత్రి ప్రసూతి విభాగానికి తీసుకొచ్చారు. శిరీష నెలలు నిండకుండానే ఒక బిడ్డను ప్రసవించింది. నెలలు నిండకుండానే జన్మించటం, బరువు తక్కువగా ఉండటంతో ఆ చిన్నారిని పిల్లల వార్డుకు అనుబంధంగా ఉన్న నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్ యూనిట్ NICUలో పెట్టాలని చెప్పారు. దీంతో ఆ పసికందుకు ఆక్సిజన్ పెట్టారు. ఈ క్రమంలో బిడ్డను ఎత్తుకుని నర్సు ముందు నడుస్తుండగా బిడ్డ తండ్రి విష్ణుమూర్తి ఆక్సిజన్ సిలిండర్ను తన భుజాలపై మోస్తూ ఆమె వెనుకే నడుచుకుంటూ వెళ్లారు. సమయానికి సిబ్బంది లేకపోవడంతో బిడ్డ తండ్రి ఆక్సిజన్ సిలిండర్ను భుజాన మోస్తూ వెళ్లాల్సి వచ్చింది. ఈ దృశ్యాన్ని చూసిన వారు అయ్యో పాపం అనుకున్నారు. బిడ్డ కోసం తండ్రి పడుతున్న కష్టం చూసి వారి కళ్లు చెమర్చాయి. ఆక్సిజన్ సిలిండర్ను మోసుకుంటూ నర్సు వెనకాల నడుస్తుండడం అందరి హృదయాలను బాధతో మెలిపెట్టింది. దీన్ని ఎవరో వీడియో తీయటంతో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. కోస్తా జిల్లాల్లోనే పేరున్న కింగ్ జార్జ్ ఆసుపత్రిలో కూడా ఇలాంటి ఘటన జరగడం అందర్నీ నివ్వెరపరిచింది. అందులోనూ రాష్ట్రంలోని అతిపెద్ద నగరమైన visakhapatnam లో ఈ ఘటన వెలుగు చూడటం ఇబ్బందిగా మారింది. దీనిపై ఆసుపత్రి పర్యవేక్షక వైద్యాధికారి డాక్టర్ శివానంద ఆరా తీశారు. వైద్యులు, సిబ్బందిని పిలిచి జరిగిన ఘటన పట్ల ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇటువంటి ఘటనలు పునరావృతమైతే కఠిన చర్యలు తీసుకుంటానని హెచ్చరించారు. ఇక నుంచి ఇలాంటివి జరగకుండా బ్యాటరీ వాహనాన్ని అందుబాటులోకి తెస్తామని ఆయన చెప్పారు.